ఇది చాలా పురాతనమైన దేవాలయం. దీని పేరు, ఈ దేవాలయం పేరు శంబో మహాదేవ దేవాలయం. అయితే మా bichkunda గ్రామంలో ఒకట ఈ గుడి పేరు శంబో మహాదేవ దేవాలయం అంటే ఎవరు చెప్పలేరు. అయితే కమ్మరి గుడి అని మన చరిత్ర లోపల పేరు. అయితే ఈ గుడి కమ్మరతడు కట్టిండు కాబట్టి, అయితే ఏదైతే కమ్మరతడు కట్టిండో ఆయన ఒకటే కాలు మీద ఒకరోజు ఉపవాసం ఉండి, రోజు ఉపవాసం ఉండి ఒక పూట తిని ఈ గుడిని కట్టిండ్రని అంటారు పెద్దలు. అయితే ఆయనకు ఒక పరసరాయి అనేది ఏర్పడ్డదంట. ఆ పరసరాయి ఇనుము ముడితే బంగారం అవుతుంది. అయితే ఎన్ని రోజులైతే ఈ గుడి కట్టిన అన్ని రోజులు ఆ పరసరాయితోని ఇది చేసిండు. తర్వాత ఆ పరసరాయి తీసుకుపోయి కమ్మరి గుడిలా కమ్మరి చెరువు అని వెనక పక్కన ఉంటుంది. ఆ కమ్మరి చెరువు లోపల ఆ పరసరాయిని వేసేసిండు ఎవరికి కాకుండా. అయితే ఆ పరసరాయి కాబట్టి అందులో ఉన్నది ఎన్ని ఫిడీల లోపల ఉన్నది, ఎక్కడ ఉన్నదో తెలియదు.
ఇక్కడ
అయితే దీనికి ఏ దారం అయితే అది బొయ్యారం మందిరాన్ని. అయితే ఆ బొయ్యారం ఎక్కడెక్కడ ఉందంటే ఇక్కడ నుండి శతకోటి వీరభద్రేశ్వరం, శతకోటి వీరభద్రేశ్వరం నుండి పాలగుండం, పాలగుండం నుంచి అక్కడ మహారాష్ట్ర సోమేశ్వరం, అది మారా మన అదేది వట్లం పరమేశ్వరం, ఇక్కడ బోర్లెం బసవేశ్వరం. నాలుగు దిక్కుల నాలుగు దిశలు ఉన్నాయి ఆ బొయ్యారానికి. అయితే ఆ పాలగుండం దగ్గర ఏమైంది ఉన్నదంటే నవరా నవ సప్త ఋషులు భజన చేస్తారు. అయితే అక్కడ భజన చేస్తే ఇక్కడ ఈయన వస్తుంది, ఇక్కడ భజన చేస్తే శతకోటి వీరభద్రకి ఈయన పోతుంది. అయితే ఈడ భజన చేస్తే మన బసవేశ్వరుని దగ్గర ఈయన పోతుంది. ఇట్లా నాలుగు దిశల ఒక్క జగల భజన చేస్తే అన్ని దిశలకి ఈయన పోతుంది, ఈయన పోతుండే వాళ్ళు ఇట్లా మన పాలగుండం దగ్గర. అయితే ఏమైతే కృష్ణ పరమాత్ముడు ఏం చేసిండంటే కాలయముడు కృష్ణ పరమాత్ముడికి ఇద్దరికి యుద్ధం జరిగింది. అయితే కృష్ణ పరమాత్మునికి తెలుసు నాకు కాలయముడు దంగడు, అయితే నేను ఏడైతే యుద్ధం చేద్దాం అనుకున్నానో నువ్వు వాడికి వస్తే నేను యుద్ధం చేయగలుగుతా అంటే, ఇదెంత మాట కాలయముడా, నువ్వు ఏడ వేకంటే ఆడ చేద్దామంటే సరే మంచిదని ఈయన ముంగట కృష్ణ పరమాత్ముడు ముంగట కాలయముడు వెనక తీసుకుంటూ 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 ఇక్కడ కాల పాలగుండం ఉన్నదే లేదా, ఆ పాలగుండం దగ్గరకు తెచ్చింది. అయితే అక్కడ ఎవరు ఉన్నారు? మునీశ్వరుడు తపస్సు కూర్చున్నాడు. మునీశ్వరుడు ఏమని కూర్చున్నాడు?
నా అనుష్ఠానానికి నా తపస్సుకు ఎవరైతే భంగం చేస్తారో భస్మం కావాలని కూర్చున్నాడు. అయితే కృష్ణ పరమాత్ముని ఆటనే అంతా. అయితే కృష్ణ పరమాత్ముడు అక్కడ పాలగుండంకి వచ్చి మెల్లగా ఈయన మీద షాల్ తీసి కాళ్ళ అది మునీశ్వరుని మీద కప్పేసాడు. కప్పేసి బండసాటుగా ఈయన కృష్ణ పరమాత్ముడు. అయితే కాలయముడు ఏమన్నాడు, యుద్ధం చేద్దామని నువ్వు ఇక్కడ బండ తపస్సు కూర్చుంటావా అని రెండు అంటాడు, ఒక్కటిది అంటాడు. కాల మునీశ్వరుడు ఏమని తపస్సు కూర్చున్నాడు, నేను కళ్ళు తెరిస్తే భస్మం అయిపోతారు, వద్దు పాపం ఎందుకు, మళ్ళీ నేను తెరిస్తే భస్మం అయిపోతాడని ఆ లేవవా అని ఇంకోసారి అంటాడు కాలయముడు. లేవడు. మరొకసారి ఇట్లా ములికితోని ఇట్లా ఇట్లా కొడతాడు. కొట్టగానే వెయ్యి మంటలు లేచిపోతుంది. ఎవరికి? మునీశ్వరుడికి. బగ్గున తెరిచిపోతాడు కళ్ళు. తెరవగానే కాలయముడు బక్కుమని భస్మం అయిపోతాడు. అప్పుడు ఏమైతుంది, కృష్ణ పరమాత్ముడు బండసాటు నుంచి వచ్చేస్తాడు. వచ్చేయగానే ఆ సాష్టాంగ నాకు భగవంతుడే కావాలని నేను కోరికతోని ఇక్కడ మునీశ్వరుడు అంటాడు, కోరికతోనే కూర్చున్నా, నాకు భగవంతుడే దొరికిండని అప్పుడు మునీశ్వరుడు కృష్ణ పరమాత్మునికి వేడుకుంటాడు. వేడుకుంటే మునీశ్వరునికి కృష్ణ పరమాత్ముడు ఏమంటాడు, నీకేం కావాలి గురువారే మన సాధుకు అంటాడు, ఏం కావాలి నీకు అని మునీశ్వరుడు అంటే, ఏం లేదు, ఒక సెంటు సెకండ్ మన bichkunda కూడా బంగారు వర్షం కురుస్తుంది అంటే సెకండ్ బంగారం బంగారు వర్షం కురుస్తుంది. అయితే దానికి ఏమంటారు, అడుగడుగుకు బంగారం, నూటొక్క జాగల బంగారం, నూటొక్క గుడి, నూటొక్క బాయి, నూటొక్క చెరువు, లేదు అనే సమస్యనే లేదు. నాలుగు దిక్కుల నాలుగు గణేశులు ఉన్నాయా? నాలుగు దిక్కుల నాలుగు వీరభద్రేశ్వరులు, నాలుగు దిక్కుల నాలుగు హనుమాన్ టెంపుల్ ఎక్కడున్నాయి? ఎక్కడ లేవు. మన bichkunda నూట ఒక్క గుడి, నూట ఒక్క బాయి, నూట ఒక్క చెరువు, నూట ఒక్క దేవస్థానం. ఎక్కడ కూడా ఏది లేదు అన్నోళ్ళ లోపటే ఇంకా పక్కకు మా గుడి, ఈ కమ్మరి గుడికి రాసింది ఉన్నది. లేదు అనే శబ్దం లేకుండానే రాసింది ఉన్నది. భక్తులు ఏదైతే కోరిక కోరుకున్నారో కోరుకుంటారో వాళ్ళ కోరిక తీర్చడానికి మా శంభో మహాదేవ దేవాలయంలో శివుడు ప్రత్యక్షం.